అమ్మాయిని పెళ్లి చేసుకొని కాపురం చేసి ఒక కొడుకును కని తర్వాత ఆ భార్య భారమైంది. మరలా రెండో పెళ్లి చేసుకొని ఫస్ట్ భార్యను చంపడానికి ప్రయత్నించే యువకుడు అత్త మామ ఆడబిడ్డలు కలిసి చంపబోయిన 5 సంవత్సరాల బాలుణ్ణి జేసీబీ సహాయంతో ఇల్లు ధ్వంసం చేసి ఆ ఇంట్లో బాబును కూడా చంపబోయారు. ఇది ఎక్కడ న్యాయం అని అడిగితే వాడు నాకు పుట్టలేదు, ఫ్రెండ్షిప్కు పుట్టాడు అని కబుర్లు చెప్తున్నారు. అత్త మామ నా కొడుక్కి పెళ్ళే కాలేదు, టైంపాస్కు పుట్టాడు, వేరే కబుర్లు చెప్తున్నారు. ఆ అమ్మాయికి న్యాయం జరగలేదని ఎన్నో సార్లు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగింది. ఇప్పుడు మీడియా చుట్టూ కూడా తిరుగుతుంది. కానీ ఇప్పటికీ న్యాయం జరగలేదు. ఇంక మీట న్యాయం జరుగుతుందో లేదో తెలియదు.
నమస్కారం అండి. నాకు జరిగిన అన్యాయాన్ని మీరే న్యాయం చేస్తారని మిమ్మల్ని ఆశ్రయించాను. మురుగయ్య కుమారుడు కిరణ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఒక బిడ్డ కూడా నాకు. తర్వాత నాకు తెలియకుండా అత్త మామ వాళ్ళందరూ కలుసుకొని నా మొగుడికి రెండో పెళ్లి చేసినారు. నేను అది అడిగిన దానికి నా మొగుడు నువ్వేం చేసుకుంటావు చేసుకో అనేసి బెదిరింపులతో మమ్మల్ని రోజు టార్చర్ పెట్టేది, కొట్టేది చేసేవాడు. ఇలా అప్పులు సంఘాలకి ఫైనాన్స్కి డబ్బులు కట్టాలంటే అది పట్టించుకునేవాడు కాదు, రెంట్ కట్టేవాడు కాదు.
7 లక్షలు తీసి ఇచ్చింది.
7 లక్షల దాకా నేను తీసి ఇచ్చాను. అన్నిట్లోనూ ఒక్క రూపాయి కూడా కట్టకుండా నన్ను నా బిడ్డని రోజు హింసకు గురి చేసేవాడు. నేను అడిగిన దానికి నువ్వేం చేసుకుంటావు చేసుకుని మమ్మల్ని వదిలేసి వచ్చే లోపల మేము మా దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయ్యింది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత నాకు నీడ లేక, బిడ్డను పెట్టుకోవడానికి ఎక్కడా లేక మా అత్తగారి ఇంట్లో వచ్చి ఉన్నాను నేను. ఉన్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే నన్ను నా బిడ్డను చంపాలని అఘాయిత్యానికి పాల్పడినారు. అప్పుడప్పుడు నేను ఇక్కడ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా మమ్మల్ని చూసి పట్టించుకునే వాళ్ళు లేదు.
పాల్పడ్డారు పాల్పడ్డారు అంటున్నావే, ఎవరు వాళ్ళు?
మా అత్త మామ ఆడపడుచు,
ఉమ్.
వాళ్ళ పేర్లు చెప్పు,
మా అత్త కమలమ్మ, నా భర్త కిరణ్ కుమార్, మా మామ మురుగయ్య, మా ఆడపడుచు అరుణ, విజయ్,
ఉమ్.
దాన్ని కూడా చెప్పు.
మరిది, వీళ్లతో పాటు కొంతమంది రౌడీలు వచ్చి ముందు నిర్మల అనే అమ్మాయిని అడ్డు ముందర పెట్టుకొని
ఎవరో కొంతమంది? ఏం చేస్తుంది ఆమె?
ఆమె రౌడీజం
ఆమె దందాలు దౌర్జన్యాలు చేస్తూ ఉంటుంది.
ఎక్కడుండేది?
ఆమె అంబేద్కర్ కాలనీలో ఉంటుంది.
ఉమ్.
వాళ్ళని 10 మంది అప్పుడు మా అత్త మామని అందరినీ పోగేసుకుని ఆమె వచ్చి నన్ను బెదిరించింది.
ముందు రోజు
నిన్ను నీ బిడ్డని చంపేస్తాను బయట రాకపోతే, ఖాళీ చేయకపోతే నీ అంతు చూస్తాననేసి బెదిరించేసి వెళ్ళింది.
ఉమ్.
నేను తిరుచానూరు పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇచ్చాను, వీళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది, మా అత్త మామ నా భర్త వల్ల వీళ్ళందరి వల్ల నిర్మలా వల్ల కూడా ప్రాణహాని ఉంది కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఆ కంప్లైంట్ ఇచ్చినా కూడా యాక్షన్ తీసుకోలేదు. తర్వాత మేము ఇంట్లో ఉండంగానే జేసీబీ తీసుకొచ్చి డైరెక్ట్గా దౌర్జన్యానికి పాల్పడినారు.
అంటే జేసీబీ తోసేటప్పుడు మీరు ఇంట్లో ఉండారు.
ఇంట్లో ఉన్నాము మేము,
ఇంట్లో బిడ్డ నిద్రపోతా ఉండాడు.
మీరు అవి పడేటప్పుడు ఇంట్లో ఉంటే బయట రాలేదా?
ఇంట్లో కనీసం బయటకు రా అని కూడా అనుకుంటా జేసీబీతో చంపేస్తానని బెదిరించి జేసీబీతో నేరుగా వచ్చి మమ్మల్ని చంపడానికి నా బిడ్డను లాక్కొని జేసీబీతో వేసేసేదానికి ప్రయత్నించాను.
ఉమ్.
నా బిడ్డను లాక్కొని నేను తప్పించుకొని వచ్చాను.
చెల్లి పెరుక్కొని
ఉమ్.
మా అమ్మని కొట్టి గిట్టి చేసి తల బదలు కొట్టి
లాగి లోపల వేసేదాన్ని చూసినారు.
ఉమ్.
చాలా అగత్యాన్ని పాల్పడ్డారు. ఈ నిర్మల అనే వ్యక్తితో మా కుటుంబ మతమామ సభ్యులు, వాళ్ళతో పాటు తెలియని వ్యక్తులు కూడా,
తెలియని వాళ్ళు 40 మంది.
మొత్తం 30-50 మంది కూడా రౌండప్ చేశారు.
ఆ నిర్మల అనే ఆమెకి మీకేమన్నా ఖర్చులు ఉన్నాయా?
కక్షలు ఏమి లేదు.
ఏమీ లేదు.
ఇంకెందుకు వచ్చింది ఆవిడ?
వాళ్ళ తరఫున వాళ్ళకి న్యాయం చేయాలని,
అంటే మీ అత్త వాళ్ళ తరఫున.
మమ్మల్ని అన్యాయంగా మా మీద దౌర్జన్యానికి వచ్చారు.
తరిమేసేదాన్ని.
మా ఇంట్లో నగలు ఈ డబ్బులు పెట్టుకుని 50,000 డబ్బులు పెట్టాము మేము, అది కూడా లేదు.
50,000 డబ్బులు పెట్టుకున్నాం
నా ఫోన్ లాక్కొని ఒకరికొకరు
ఎందుకు పెట్టావు 50,000 డబ్బులు? ఎందుకు తెచ్చి పెట్టినావు 50,000 డబ్బులు?
మేము, ఖర్చులకు పెట్టుకునేదానికి పెట్టినాం మేడం.
మీరు ఖర్చులు పెట్టుకోవడానికి 50,000
అవును,
ఖర్చులు పెట్టుకోవడానికి
పెట్టుకున్నారా?
డబ్బు ఈయన రాత్రిలో ఎవరో పెట్టుకుని ఉంటారు నగలు, ఇద్దరే ఉన్నాం, ఎవరన్నా వస్తారు కదా.
ఉమ్. ఉమ్.
సంఘాలు కట్టాలి నేను,
ఉమ్.
వాడు మరిది వచ్చి ఇట్ట
అది కూడా నేను అప్పు చేసి తీసుకునింది మేడం, వడ్డీలకి అప్పు చేసి తీసుకునింది అది కూడా.
సంఘాలకు కట్టాలని తీసి పెట్టుకొని ఉన్నాం.
ఉమ్. అవునులే. ఇప్పుడు మీ స్పందన ఏమంటారు? కేసు కావాలా లేకపోతే మధ్యస్థం కావాలా? ఎట్టా మీ భర్త వద్దనుకుంటున్నాడా?
కేసే వాళ్ళ పైన కేసు కావాలా మేడం, కేసు తగిన చర్యలు
వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి.
ఉమ్.
తీసుకోవాలా.
సామాన్య ప్రజలు మేము ఆడవాళ్ళు ఉండగా, ఒక పసిబిడ్డ ఉండగా రౌడీలను తీసుకొచ్చి ఇలా దౌర్జన్యం చేస్తే ఎలాంటి న్యాయం జరగాలో మీరే ఆలోచించండి.
మేము ఆడవాళ్ళం. 40 మంది వచ్చినారు, 50 మంది.
ఉమ్.
డబ్బు కాదు అవసరము.
ఉమ్.
ఈ దీంతో వాళ్ళకి వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. ఈ సమస్య దీంతోనే తీరిపోవాలి.
నాకు ఇల్లు కావాలా,
వాళ్ళ శిక్ష విధించాలి.
నీ
నాకు నా బిడ్డకి నీడ కావాలి.
ఇల్లు కావాలా.
నీకు ఆల్రెడీ కేసు ఉంది కదా?
ఎఫ్ఐఆర్ చేశారు, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అనేది ఉంది.
ఆ.
ఉన్నా కూడా
ఆయన కోర్టులో ఆర్డర్ తెచ్చుకొని మేము అన్ని
ఉమ్.
కోర్టులో కూడా ఆర్డర్ తెచ్చుకున్నాం మేము.
పెట్టుకున్నాం.
ఉమ్.
కోర్టులో మేము జేసీబీ వాడికి చెప్పినా కూడా వాళ్ళు ఉండంగానే ప్రాణం తోసే అన్నట్టు బెదిరించి తోపించినారు, అందరినీ
అందరిని చంపేయండి, వాళ్ళ ముగ్గురిని
ఉమ్.
చంపేయండి అన్నట్టుగా.
చంపేయండి అనేసి నన్ను పెరికి నోట్ ఆడేసి రాళ్ళతో కొట్టి నీరంలో నేను అమ్మాయి నన్ను చంపేదానికి చూసింది.
మీ మీ ఫ్యామిలీలో ఉండేది మీరు ముగ్గురేనా? మీ ఫ్యామిలీలో ఉండేది ముగ్గురేనా మీరు?
మేము ముగ్గురే ఉన్నాం.
నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉంటే మా అమ్మ నా ఒక బిడ్డ, ఆడబిడ్డ ఒకటే ఉంటుంది, రాత్రిపూట ఏం చేస్తారని భయంతో
తోడుకు పిలుచుకొని వచ్చుకునింది.
ఉమ్.
తీసుకొచ్చినాను నేను.
మా అమ్మ నాతో ఉండింది
నా బిడ్డతో కూడా నేను ఉన్నానమ్మా. నా బిడ్డని చంపేదానికి చూసినారు. 2-3 రోజులు వాళ్ళ వాడు విజయ్ అనేవాడు వాడు వచ్చి తాగేసి వచ్చి గేటు దూకేది.
ఆ దొల్లిచ్చిన పిల్లగాళ్ళు ఎవరన్నా తెలుసా మీకు?
మేడం.
మీకు ఇల్లు తొల్లిచ్చారు కదా, వాళ్ళు ఎవరన్నా తెలుసా అన్నాను.
వాళ్ళు తెలియదు మేడం, వాళ్ళైతే తెలీదు,
ఎవరు తెలియదు మేడం, మాకు ఎవరు తెలియదు. వీళ్ళు మనుషులే తెలుసు మాకు, మిగతా వాళ్ళు ఎవరు తెలియదు, ఎవరు
వీళ్ళ మనుషులే.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారని కూడా తెలీదు.
తెలియదు. ఎవరు రౌడీజం,
ఉమ్.
కానీ మొత్తం రౌండ్ అప్ చేసేసారు మమ్మల్ని.
గంజాయి వాళ్ళు, రౌడీ వాళ్ళు, రౌడీ
ఉమ్.
ఇద్దరు ఆడవాళ్ళు ఉండంగా అంతమంది దౌర్జన్యానికి పాల్పడితే ఏం చేయాలి?
ఉమ్.
పక్కన ఉండేవాళ్ళు యాగేసి పంపించినారు సార్ మేడం మమ్మల్ని చంపేయమని.
మాకు న్యాయం చేస్తారని పెద్ద మనుషులు అన్నారా, కానీ న్యాయం చేయలేదు.
న్యాయం చేస్తేనే ఒక్క అద్దె మనిషి కూడా మాకు
మీకు
చివరికి మమ్మల్ని చంపాలని చూసినారు.
న్యాయం చేసేవాళ్ళు లేరు.
అమ్మ మీకు మేము సెటిల్మెంట్ చేస్తాము, మాకు కేసు వద్దు అనేసి వాళ్ళు అన్నారంట.
పోలీసు వాళ్ళు కూడా మాకు న్యాయం చేయలేదు.
మీకు 8 లక్షల రూపాయలు ఇస్తామంట.
కానీ సెటిల్మెంట్ మాకు వద్దు మేడం, చేయలేదు కూడా, చేయలేదు కూడా.
చేయలేదు. మాకు సెటిల్మెంట్ వద్దు, నాకు ఇల్లు కావాలా, బిడ్డగా ఇల్లు కావాలి.
ఎన్ని నెలల నుంచి, 6 నెలల నుంచి 9 నెలల నుంచి నేను తిరుగుతూనే ఉన్నాను.
ఉమ్.
ఇక్కడ 3 నెలల నుంచి ఉన్నాను. వాళ్ళ అడగని వాళ్ళ దగ్గర చెప్పుకుంటా పోయేది, ఇంత ఇస్తాం అంత ఇచ్చేసినామని చెప్పుకుంటా పోయేది.
ఉమ్.
ఈ వీధిలే కాదు, ఆ పక్క వీధిలో ఇటు తిరుక్కొని ఇటు తిరుక్కొని వచ్చేది చుట్టూ
కానీ మాకు డబ్బుని కాదు, నా బిడ్డకి నీడ కావాలి,
ఉమ్.
మమ్మల్ని చెప్పేదిలే.
నాకు న్యాయం కావాలి, వాళ్ళకి శిక్ష అనేది పడాలి మేడం.
నాకు ఇల్లు కావాలి, నా బిడ్డకి ఇల్లు కావాలి,
మీ మీద కూడా
నీ బిడ్డని
నీడ కావాలా.
చేయి చేసుకున్నారా వాళ్ళు?
పసిబిడ్డని చంపాలనుకున్నారంటే ఎంత దారుణంగా ఒడిగట్టారు చూడండి.
అంటే మీ బిడ్డ మీద నీ మీద కూడా చేయి చేసుకున్నారా?
అవును మేడం, నా బిడ్డని లాక్కొని జేసీబీలో వేసేయడానికి ప్రయత్నించినారు.
అవును, నన్ను ముగ్గురినే
ఆ.
పెరుక్కున్నారు బిడ్డని చంపేదానికి.
నన్ను లాక్కునేసి నా ఫోన్ లాక్కునేసి ఆడుకున్నారు. నీ ఒకరి మీద ఒకరు ఇసిరేసుకొని లాక్కుని ఫోన్ లేదనేసినారు.
ఇప్పుడు మీ ఫోన్ లేదా మీ దగ్గర?
లేదు మేడం, తీసుకునేసిన వాళ్ళే
ఫోన్ లేదు, వాళ్ళు తీసుకునేశారు.
ఆ.
తీసుకునేసినారు.
మా నాన్న ఆడపడుచు అరుణ తీసుకొని అట్లా మార్చేసింది మొత్తం మగోళ్ళకి.
మీ ఆడపడుచు అరుణ
అవును,
అవును, ఆ పని
ఆమె చేసిందా పని?
ఆమె
చేసింది.
మీరు పోలీస్ స్టేషన్కి పోలేదు ఇంత జరిగిందని?
పోయినా మేడం, రాత్రి నిన్న కూడా పోయినాము.
నిన్న కూడా పోయినాం మేడం,
ఆ.
10 గంటల దాకా కూర్చొని ఉన్నాము చిత్తానూరు పోలీస్ స్టేషన్లో.
సాయంత్రం పోయినాం, నైట్ 10 గంటల దాకా ఉన్నాం మేము. ఈమెకి కళ్ళు తిరిగి ఇదైపోయినా
నాకు
తిరుచానూరు వస్తుందా మీకు?
మేడం.
తిరుచానూరు పోలీస్ స్టేషన్ వస్తుందా?
అవును,
అవును, తిరుచానూరు పోలీస్ స్టేషన్.
ఇటు జరగతానే పక్కన స్టేషన్కి పోయినాం.
పోలీసు వాళ్ళు ఏమన్నా మీకు?
మీరు హాస్పిటల్కి పోండి అమ్మా, మేము పోతామని వచ్చినారు. వాళ్ళు కూడా బానిస అయిపోయినారు మేడం వీళ్ళకి. అవును, లేదు,
పోలీసు వాళ్ళు స్పందన లేదు మీకు.
స్పందన లేదు, స్పందన లేదు,
ఎవరు లేరు తోడు. వాళ్ళ పక్కనే అందరూ మాట్లాడతారు, వాళ్ళ పక్కనే అన్నీ చేస్తా ఉన్నారు. మాకెవరు వస్తామని చెప్పలేదు.
లేదు మేడం. మీరే మాకు న్యాయం చేయాలి మేడం. నాకు నా బిడ్డకి మా కుటుంబ సభ్యులకు ప్రాణహాని అనేది ఉంది
ఈరోజు మీకు నాగేంద్ర బాబు ఫోన్ చేసినాడండి ఎస్ఐ గారు.
మేడం. నాకు ఫోన్ లేదు మేడం,
నాగేంద్ర బాబు ఎస్ఐ గారు ఫోన్ చేసినారన్నారు.
ఫోను లేదు, ఫోన్ పెట్టుకున్నాడు.
నా ఫోన్ లేదు. మా బ్రదర్ నంబర్ ఇచ్చున్నాను. మా బ్రదర్ బయట ఉన్నారు, బయట ఉన్నారు.
చేశారా ఫోను రమ్మని?
హాస్పిటల్ పోయినాం మేడం మేము.
ఆ టైంలో మేము ఆమెకి బాగాలేదనేసి హాస్పిటల్కి వెళ్ళాం.
మిమ్మల్ని రమ్మన్నారా? ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
ఫోన్ చేసినారు తిరుచానూరు
తిరుచానూరు సార్
ఇన్ఫర్మేషన్ ఇచ్చారా రమ్మని కేసు కడతామని?
కేసు పెట్టామని అన్ని రాత్రి చెప్పినారు.
అన్నారు, కానీ అది జరగదు సార్.
అన్న నేను హాస్పిటల్కి పోయినాను, ఇప్పుడు వచ్చిన 12 గంటలు మేడం.
మీ ద్వారానే మాకు న్యాయం జరగాలి,
వాళ్ళు రావాలి, వాళ్ళు ఎవరెవరు ఉన్నారు వాళ్ళంతా.
మీ ద్వారానే మా.